పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, గుడ్ మార్నింగ్. సో ఏంటి, ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ వస్తున్నారు. సో ఆయన రావడమే కాదు, గతంలో చాలామంది కూడా మాట్లాడారు. మోడీ గారు గతంలో వచ్చినప్పుడు మట్టి నీళ్లు తీసుకొచ్చారు, మట్టి కొట్టిపోయాడు, ఈసారి వచ్చి సున్నం కొడతాడని చెప్పేసి కూడా కొంతమంది వెటకారంగా మాట్లాడారు. వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు అయితే జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళి చెల్లికి అని చెప్పేసి వాళ్ళు కూడా కాస్త మాట్లాడినటువంటి పరిస్థితి. ఏంటి, ఈ హయాంలో అయినా సరే కనీసం రాష్ట్ర రాజధాని నిర్మాణం పూర్తవుతుందా? సరే, తర్వాత ఎవరు అధికారంలోకి వస్తారో పక్కన పెడితే చట్టబద్ధత కల్పించేటువంటి విషయం కూడా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. సో ఎలాంటి నిర్ణయాలు ఉండేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి? ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ గారి స్పీచ్ మీద చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి ఆయన ఏం చెప్తారు, ఎన్ని వరాలు ప్రకటిస్తారు? సరే, ఆ 57,000 ప్రాజెక్టులకు సంబంధించి పక్కన పెడితే ఈరోజు మాకేమిస్తారు అనేటటువంటి ఆశతో ఎదురు చూస్తున్నారు. మీకు ఏమైనా సమాచారం ఉందా?
రాజుగారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి Prime9 వీక్షకులకు శుభోదయం అండి. ఈరోజు రాష్ట్రానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మంచి కార్యక్రమాన్ని దృష్ట్యా విచ్చేస్తున్నారు. అమరావతి రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష రాజధాని అమరావతి, అమరావతి పనుల పునఃప్రారంభానికి, అలాగే రాష్ట్రంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడానికి రాష్ట్రానికి విచ్చేసిన సందర్భంగా వారికి అభినందనలు, అలాగే స్వాగతం సుస్వాగతం పలుకుతూ రాష్ట్ర ప్రజలందరికీ అభినందనలు, శుభాకాంక్షలు అండి. ఇది ఇప్పుడు మనం చూడవలసింది ఏంటంటే, ఈరోజు మా ప్రభుత్వం వచ్చాక 10 మాసాలైంది. ఈ 10 మాసాలలో ఎంత వేగంగా మా డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ స్పీడ్ తో పనిచేసి అక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వం సృష్టించిన విధ్వంసం నుంచి వికాసం వైపు తీసుకెళ్లే విధంగా వారి సృష్టించిన అడ్డంకుల్ని తొలగించుకుంటూ వారు ఏదైతే ఎక్కడైతే మొత్తం శ్మశానం అని చెప్పి ఆపేశారో దాన్ని మొత్తం రివ్యూ చేసి చట్టపరమైన ఇబ్బందులు కూడా తొలగించుకుంటూ టెండర్లు కూడా ఖరారు చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఏదైతే వరల్డ్ బ్యాంక్ కావచ్చు, హడ్కో కావచ్చు, ఏడీబీ కావచ్చు, జపాన్ బ్యాంక్ నుంచి కూడా రుణాలు అందింపజేసి డబ్బు కూడా సమకూర్చి ఆ యొక్క అమరావతి పునర్నిర్మాణ పనులు మొత్తం డబ్బులన్నీ సమకూర్చిన తర్వాత ఈ రోజు పునర్నిర్మాణ పనులు ప్రారంభం కాబోతున్నాయి. ఇక మన ముందు ఉన్నది 2029 ఎన్నికలకి వెళ్లే లోపు ఏదైతే మనం ప్లాన్ ప్రిపేర్ చేసుకున్నామో మౌలిక వసతుల కల్పన, ట్రంక్ రోడ్స్ కావచ్చు, అల్టీరియర్ రోడ్స్ కావచ్చు, సుమారుగా 2000 కిలోమీటర్ల రోడ్డు మనం విస్తరించాలి. అలాగే underground drainage, underground electrical cables, parks అభివృద్ధి, అలాగే ఐకానిక్ టవర్స్, నూతన అసెంబ్లీ, నూతన హైకోర్టు, సెక్రటేరియట్, ఈ యొక్క బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే పాలకొండ, పాలవాగు, మిగతా 2-3 వాగులు ఒక నిర్మాణం, అలాగే 5-6 రిజర్వాయర్ల యొక్క నిర్మాణం ఏదైతే మనం 3 ఫేజెస్ గా అనుకున్నామో అది చకచకా నిర్మాణం చేసుకుంటూ 2029 ఎన్నికల లోపు ఆ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేసుకునే బాధ్యత మా మీద ఉంది. ఇక్కడ ఎన్డీఏ, రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే నిధులన్నీ రెడీగా ఉన్నాయి, ఇక పని చేయటమే తరువాయి. సో ఈ గతంలో చేసినటువంటి ఇబ్బందులు రాకుండా 2019 ముందు అది కొత్తగా మనం డిసైడ్ చేసుకున్నాము. ల్యాండ్ పూలింగ్ కూడా కొంచెం ఆలస్యంగా అయింది.
తర్వాత గవర్నమెంట్ మారిపోయింది, గవర్నమెంట్ మారి జగన్మోహన్ రెడ్డి గారు ఆపేసి కూర్చున్నారు. సో ఈ రకంగా ఇప్పుడు మనకు అవకాశం ఉంది కాబట్టి 2029 లోపు 3 సంవత్సరాలు కంప్లీట్ చేస్తా అంటున్నారు. కొంచెం 6 నెలలు అటు ఇటు అయినా ఎన్నికల లోపు ఇదైతే పూర్తి చేసుకోవాలి ఒకటి. అలాగే అమరావతికి సంబంధించినటువంటి చట్టబద్ధత, ఈరోజు నిన్న కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు కూడా అదే మాట అన్నారు. పార్లమెంట్ లో ఒక నూతన చట్టం చేసి అమరావతి రాజధానిని, రాష్ట్ర రాజధానిని మాటి మాటికి మార్చనివ్వకుండా ఒక చట్టం చేయవలసిన అవసరం ఉంది, దాని మీద మేము కూలంకషంగా ఆలోచిస్తున్నాం అని చెప్పేసి అన్నారు. సో ఆ రకమైనటువంటిది మనం ఈ 2029 ఎన్నికల లోపు ఆ యొక్క చట్టబద్ధత తీసుకురావాలి ఒకటి. రెండోది, మట్టి నీళ్లు తెచ్చారు, మట్టి నీళ్లు తెచ్చారని ఏదైతే కోతలు కూశారో, ఏదైతే పవిత్ర జలాలు యమునా నది ఏదైతే మన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రకరకాల పవిత్ర ప్రాంతాల్లో జలాల నుంచి, ఆ నదుల నుంచి, అలాగే పుణ్యక్షేత్రాల నుంచి ఆ యొక్క పవిత్ర నీళ్లు మట్టి సేకరించారు, అక్కడ అమరావతిలో పెట్టారు. అలాగే దానికి సంఘీభావంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పవిత్రమైనటువంటి యమునా నది జలాలు, అలాగే ప్రజాస్వామ్యానికి ప్రతీక దేవాలయమైనటువంటి పార్లమెంట్ నుంచి మట్టి తీసుకొచ్చి దాని ఆ యొక్క బృహత్ కార్యంలో భాగమయ్యారు. అలా భాగం అయ్యారు కాబట్టే ఎంతమంది రాక్షసులు అడ్డం పడినా సరే అమరావతిని అంగుళం కూడా కదిలించలేకపోయారు. వారు తీసుకొచ్చినటువంటి ఆ పవిత్ర జలాలు, ఆ పవిత్ర యొక్క ధూళి పవర్ చేతనే కనీసం వాళ్ళు అంగుళం కూడా కదిలించలేకపోయారు. ఐదు సంవత్సరాలు ఉన్నా ఏం చేయలేకపోయారు. సో ఏ బ్యాచ్ అయితే ఆ రోజు ఏడ్చారో ఆ యొక్క పవిత్ర కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నరేంద్ర మోడీ గారు చేశారు కాబట్టి ఈ రోజు పరిరక్షించుకోగలిగారు. మరో విమర్శ, పెళ్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ చేస్తున్నట్టు ఏంటిది అన్నట్టు మీరు ఇందాక కూడా వాళ్ళు అంటున్నారని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఏమనాలంటే ఈ యొక్క పదజాలం ఎప్పుడు ఉపయోగించాలంటే, మీరు కడప స్టీల్ ప్లాంట్ మేము నిర్మిస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 23 డిసెంబర్ 2019న శంకుస్థాపన చేశారు. ఇది కడప స్టీల్ ప్లాంట్ 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తాను, నేను అధికారం వచ్చినటువంటి 6 మాసాల్లోనే శంకుస్థాపన చేస్తాను, అంతేగాని ఎన్నికలు వచ్చి 6 మాసాల్లో కాదు. ఆ గతంలో అలా చేశారు, వాళ్ళు ఎన్నికలు స్టార్ట్ చేశారు, నేను అలా కాదు పూర్తి చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పి మళ్ళీ ఆ 3 సంవత్సరాలు అయిపోయినాక 14/2/2023న మళ్ళీ అదే కేసులో మళ్ళీ కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేస్తాను, మళ్ళీ శంకుస్థాపన చేశారు. అంటే ఆయనకు ఉన్నటువంటి 5 ఏళ్ల కార్యక్రమంలో కాల పరిమితిలో
సరేలేండి, మరి మీరు జత్వానీని తీసుకొచ్చి పాపం ఆయన జిందాల మీద మరి మీరు కేసులు పెట్టించారు. సో ఆ భయంతో ఆయన వెళ్ళిపోయాడని జగన్మోహన్ రెడ్డి గారు పాపం చాలాసార్లు చెప్పారు. మరి జత్వానీనో ఎవరో గిత్వానీనో తీసుకొచ్చారట కదా మరి మీరు, దానివల్లే కడప ఉక్కు ఫ్యాక్టరీ వెళ్ళిపోయిందట. మరి.